సో ప్రస్తుతం మనతోటి రాష్ట్ర కార్యదర్శి మీర్జా గారు ఉన్నారనమాట. సో సార్, బీజేపీలో ఇప్పుడు ఢిల్లీలో చూసుకుంటే బీజేపీ భారీ విజయాన్ని అయితే సొంతం చేసుకుంది. సో ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషం. మేము అనుకున్నది ముందుగానే ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ వస్తుంది, అధికారంలోకి వస్తుందని చెప్పేసి ముందుగానే మాకు తెలుసు. ఇప్పుడు అదేవిధంగా ప్రజలు కూడా మా యొక్క నమ్మకం ఏదైతే ఉందో, విశ్వాసం ఏదైతే ఉందో ఖచ్చితంగా గెలుస్తామనేటువంటి నమ్మకాన్ని మరి వాళ్ళు దృఢపరిచారు, బలపరిచారు.
కులమత కుల మతాలకి అతీతంగా సో ఈ విజయాన్ని చూసుకుంటే గతంలో ఎప్పుడు కూడా ఇంత భారీ విజయాన్ని అయితే అక్కడ మనం ఎప్పుడు చూడలేదు. సో ఏం చెప్తారు, యూత్ అంతా ఈసారి బీజేపీ వైపే శ్రద్ధ చూపించింది అంటారా?
ఇది బీజేపీ అనగానే ఈ ప్రతి ఒక్కళ్ళకి ఇది వస్తుందన్నమాట.
అవును.
కుల మతాలు అంటారు, హిందుత్వం అని. చూడండి, ఇంకా చాలామందికి రాజకీయ పరిజ్ఞానం, అవగాహన లేదు. భారతీయ జనతా పార్టీ ఏదో మతానికో ఒక కులానికో కొమ్ము కాస్తుందని అనుకోవటం తప్పు, అది పొరపాటు. అది నేను ముప్పై సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో ఉన్నాను. ఒక సాధారణమైనటువంటి కార్యకర్త నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయి కార్యదర్శిగా మరి భారతీయ జనతా పార్టీలో మరి నేను ఒక చిన్న కార్యకర్త నుంచి ముప్పై సంవత్సరాలుగా రాష్ట్ర కార్యదర్శి స్థాయి దాకా నన్ను భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తూ వచ్చింది నన్ను. అది ఈరోజు మనం ఢిల్లీలో చూసినటువంటి పరిణామాలు కూడా చూసుకున్నట్లయితే మరి మైనార్టీ ప్రాబల్యం కలిగినటువంటి ప్రాంతాల్లో కూడా భారతీయ జనతా పార్టీ మరి కైవసం చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి, ఇప్పుడు కనబడుతున్నాయి, మనకు ప్రత్యక్షంగా కనబడుతున్నాయి. మరి ఇది ఎక్కడి మైనార్టీలు కేవలం ఏదో కులతత్వం మతతత్వం అనేటువంటి రెచ్చగొట్టేటువంటి ధోరణిలు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నమ్మేది లేదు, భూస్థాపితం చేశారు ఢిల్లీలో. ఇంకెక్కడ ఉన్నది ఇక కాంగ్రెస్ పార్టీ? కొన్ని రోజులు పోతే భారతదేశంలో ఎక్కడ కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోతుంది. భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనేటువంటి నినాదంతో ముందుకెళ్తుంది. ఢిల్లీలో, గల్లీలో, రేపు రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది.
ఓకే ఓకే సార్, అయితే ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఢిల్లీలో అయితే భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. రానున్న పంచాయతీ ఎలక్షన్స్ లో ఏ విధంగా ఎఫెక్ట్ చూపించబోతుంది అంటే ఏం చెప్తారు ఇక్కడ?
ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి ఇప్పుడు మనం ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో. ఈ కాంగ్రెస్ పార్టీని నమ్మి విశ్వసించి చూసాం మనం. ఇప్పుడు ఆగమాగం చేస్తుండు మనోడు, ఇది కోతి కొబ్బరి చెప్ప దొరికితే కనుక ఆగమాగం చేసినట్టుగా ఆగమాగం చేస్తుండు, కళ్ళు తాగిన కోతి లెక్క చేస్తుండు రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు ఆల్రెడీ ఇక brs సంగతి అంటే అందరికి తెలిసిందే, ఇక ఇంటికి పంపించిర్రు. అయినా మనోడు ఆగట్లేదు. ఎవరు మన కేటీఆర్ ఎగురుతా ఉండు ఎగురుతా ఉండు ఎగురుతా ఉండు. గరే భాయ్, ప్రజలు అంత తెలంగాణ ప్రజలు అమాయకులు అనుకుర్రా, పిచ్చోళ్ళు అనుకుర్రా, ఏమనుకున్నారా భాయ్? అరే నేమో తెలంగాణ వచ్చినాక పది సంవత్సరాల దాకా ఎవరున్నారు అధికారంలో? ఎవరు చేసిండు? నీ అయ్యే కదా ఉన్నది, మరే నువ్వే కదా ఉన్నది, మరే ఏం చేసిర్రా భాయ్? ఇవాళ వచ్చినావు కరెక్టే, నువ్వు ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నావు, ఎదిరిస్తున్నావు, మరి మాట్లాడుతున్నావు. మరి ఈ అంత నీ దుర్మార్గానికి దౌర్భాగ్యానికి మరి మన మిగులు బడ్జెట్తో మరి సస్యశ్యామలంగా ఉన్నటువంటి లాభాల బాటలో ఉన్నట్టు తీసుకొస్తా అని చెప్పేసి బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పేసి నీ చెల్లెకి నెత్తిన బంగారు బోనం పెడితేవి, గాయం లిక్కర్ బాటిల్ తీసుకొని ఢిల్లీ దగ్గర.
ఎవరు ఎవరు చేసిన పాపం ఇదంతా కూడా? పది సంవత్సరాలుగా తెలంగాణకు ఎవరు చేసిన పాపం అని ఇవాళ? కాబట్టి ప్రజలు అంత పిచ్చోళ్ళు కాదు. ఆల్రెడీ నిన్ను ఇంటికి పంపించారు బిడా. ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన కూడా చూస్తుర్రు, మనోడిది కూడా, ఈయన కూడా అంత అర్థమవుతుంది ప్రజలకు.
ఓకే, ఎలా
రాబోయేటటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో భయం అవుతుంది తెలుసా నీకు? ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలన్నా వద్దని భయం అయ్యి మనోడు ఒక లాజిక్ జిమ్మిక్ స్కామ్ చేస్తుండే. ఇప్పుడు నీకు రేషన్ కార్డు ఇస్తాం, నీకు ఇల్లు ఇస్తాం, అది ఇస్తాం అని చెప్పేసి ఇప్పుడు ఇన్ని సంవత్సరాల మన యొక్క చూస్తున్నాం మనం. ఎప్పుడైనా కానీ గ్రామ పంచాయతీ అధికారులు వచ్చి ఊర్లలోకి వచ్చి ఏం అవసరం?
ఓకే, ఎలా ఉంది సార్ ఇప్పుడు వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది కదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఎలా అనిపిస్తుంది వన్ ఇయర్ పరిపాలన?
ఇగో చెప్పుకుంటే మానం పోతుంది, చెప్పుకోకుంటే పానం పోతుంది అన్నట్టు ఉంది ఇప్పుడు ఇది ఈ తెలంగాణ పరిస్థితి. ఈడొచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు మనం మనం అంటాం కాదు, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఒక్కొక్కడు అమ్మ ఏంద్రాబాయి దరిద్రం తెచ్చి నెత్తిన పెట్టుకున్నట్టుందని చెప్పేసి రియల్ ఎస్టేట్ లేదు, ఏడికాడికి సున్నా. ఇప్పుడు రాజకీయాలు తిరిగేటోడు మ్యాక్సిమం రియల్ ఎస్టేట్ కొద్ది అటు ఇటు డబ్బులు ఆనంగా ఇన్నంగా ఉండాలి. వ్యాపారం చేసుకుంటాడు, ఉద్యోగం చేసుకుంటాడు, రాజకీయాల్లో రాణించడం చేయడం అనేది కొంచెం తక్కువ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులే వాళ్ళే అంటారు అనమాట, ఈ మొత్తం ఈ దివాలా కోర్ ప్రభుత్వం ఎలా ఉంది తెలంగాణ రాష్ట్రంలో, ఏం డెవలప్మెంట్ లేదు, వ్యాపారాలు లేవు, రియల్ ఎస్టేట్ లేదు, ఉద్యోగాలు అన్నాడు, నోటిఫికేషన్లు ఇచ్చిండు, గయ్యి లేవు, ఇక వస్తుంది ఇక వస్తుంది ఇస్తున్నాం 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 అని చెప్పేసి ఏదో ఎలక్షన్లప్పుడు కొంచెం ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు జిహెచ్ఎంసీ ఇప్పుడు స్థానిక సంస్థలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఏమైనా చేస్తాడో కానీ మొత్తానికైతే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని కూడా విరక్తి చెందిపోయింది. అయిపోయి ఆడు పదేళ్ళు చేసిండు కానీ కేసీఆర్ గారు ఇప్పుడు మనోనికి మాత్రం ఇప్పుడు పదేళ్ళు కూడా టైం ఇచ్చేటట్టు లేదు. ఆ కేసీఆర్ ఏదో తెలంగాణ సాధించిందని చెప్పేసి మొదగాల ఐదు సంవత్సరాలు ఇచ్చిర్రు.
ఇద్దరు ఎవరు బెటర్ అంటారు?
ఇప్పుడు ఏదో సామె చెప్పినట్టే ఉంటుంది, ఎవరు బెటర్ అంటే ఇప్పుడు ముక్కు కోసినా మునుపటి మొగుడే నయం అనేటువంటి భావన ప్రజల్లో కొంతమందిలో ఉంది. కానీ ఇంకా ఇక్కడ అంత గత్యంతరం లేని పరిస్థితుల్లో లేరు తెలంగాణ ప్రజలు. భారతీయ జనతా పార్టీ వైపే చూస్తుర్రు. భారతీయ ఇప్పుడు అనుకుంటుడు, ఇప్పుడు మనోడు అనుకునేది అదే అనమాట, కేటీఆర్ గల్లలు అనేది వాళ్ళు చెప్పుకునేది అంతే అనమాట, అదే ప్రచారం చేసుకుంటారు. ఏదో ముక్కు కోసినా కానీ మునుపటి మొగుడే నయం అని చెప్పాడు అనుకుంటారు.
ఓకే
ఇప్పుడు కానీ పరిస్థితి ఇక్కడ ఎట్లుందంటే ఇప్పుడు మంది మాటలేని మారుమనం పోతే అంటే మళ్ళీ వచ్చేలాగా ఇల్లాగమైందంట. ఇప్పుడు మళ్ళీ మంది మాటలేని అటు ఇటు పోయేటట్టుగా లేరు ప్రజలు. తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీకి ఒకసారి అవకాశం ఇవ్వాలి, ఇచ్చి తీరుతారు. ఇక్కడ రాబోయేది తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే, తప్పకుండా మనం చూడబోతున్నాం.
ఓకే సార్, ఇక్కడ చూసుకుంటే భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
భారతీయ జనతా పార్టీ ఇది మనం కేవలం రాజకీయంగానే గెలవాలి, ఎట్లయినా గెలవాలి అటువంటి ఉద్దేశంతో ఎన్నికలు లక్ష్యంగా పెట్టుకొని పోయేటువంటి పార్టీ కాదండి. మనం ఏంటంటే ప్రజా సంక్షేమం, ప్రజల యొక్క అభివృద్ధి, దేశాభివృద్ధి, కేవలం తెలంగాణ ప్రాంతం అనే కాదు. ఇక్కడ మనం చూసాం, మరి భారతీయ జనతా పార్టీ అధికారంలో లేదు ఇక్కడ.
లేకున్నా కానీ కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో మనం చూసుకున్నట్లయితే ఇక చదివితే ఆ చిట్టా చాలా ఉంటుంది. ఎన్నో పథకాలు, ఎన్నో కేంద్ర ప్రభుత్వ పథకాలు ఈరోజు మనం చూసినట్టయితే పల్లెల్లో పల్లెవనాలు అని చెప్పేసి ఏంటి, సీట్ లైట్లు అయితే ఏంటి, సీసీ రోడ్లు అయితే ఏంటి, ఇప్పుడు కరోనా పాండమిక్ వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఇచ్చినటువంటి ఉచిత బియ్యం అయితే ఏంటండి, ఎన్ని రకాలు కేంద్ర ప్రభుత్వ నిధులతోనే రాష్ట్రంలో ఇక్కడ నడుస్తుంది, మనుగడ నడుస్తుంది తప్ప రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి డబ్బు కానీ ఖజానా ఖాళీడా అని జీతాలు ఇవ్వడానికే డబ్బులు లేవు ఈయన దగ్గర. అంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రం, మన ప్రభుత్వం అధికారంలో ఉన్నామా లేదా అనేది కాదు, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉంది కాబట్టి అందరికీ కూడా ఇప్పుడు రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావడం కోసం ఇప్పుడు మనం చూస్తున్నాం నాయకత్వాన్ని బలపరచాలి. సంస్థాగతంగా మనకు ఇప్పుడు మెంబర్షిప్ నడిచింది, డ్రైవ్ నడిచింది. ఈ మెంబర్షిప్ డ్రైవ్లో భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా అది అందరికీ తెలిసిన విషయం. తెలంగాణలో కూడా ఈసారి అనుకోకుండా అనూహ్యమైనటువంటి రీతిలో మరి సభ్యత్వ సేకరణ జరిగింది. దానికి అనుగుణంగానే ఈ యొక్క కార్యాచరణ ఉంటుంది, నాయకత్వ విస్తరణ జరుగుతుంది. మరి కొత్తగా ఇప్పుడు మన జిల్లా అధ్యక్షుల్ని, మండల అధ్యక్షుల్ని, డివిజన్ అధ్యక్షుల్ని మరి రూపకల్పన కార్యక్రమాలు నడుస్తున్నాయి అన్నమాట. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయటం, ప్రజలకు చేరువ కావటం కోసం మరి భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఏదైతే ఉందో చర్యలు తీసుకుంటుంది. తప్పకుండా మనం రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ అధికారం రావటం మనం చూస్తాం.
Okay okay sir, thank. ఢిల్లీలో అయితే ఘన విజయం సాధించింది బీజేపీ, సో ఎలా అనిపిస్తుంది?
చాలా గర్వం ఉందండి. ఢిల్లీ కార్యకర్తలు కానీ ఢిల్లీ ప్రజలు కానీ చాలా ముందస్తుగా ఒక ప్రణాళికాబద్ధంగా తాను అక్కడున్న కార్యకర్తలు చాలా కష్టపడ్డారు. ఆ కార్యకర్తల కష్టానికి ఈరోజు ప్రతిఫలం చూస్తున్నారు అక్కడ ఢిల్లీ కార్యకర్తలు.
ఓకే, ఎలా అనిపిస్తుంది సార్? అంటే ఇచ్చిన హామీల వల్లే ఇంతటి విజయాన్ని అనుకోవచ్చు?
వందకు వంద శాతం అండి. ఈ యొక్క విజయంలో కూడా ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే రెండు విషయాలు దాగున్నాయి ఇందులో. ఒకటి అవినీతి అవినీతి అని చెప్పి అవినీతి భూతాన్ని బూచిగా చూపెట్టి కేజ్రీవాల్ అధికారంలోకి వచ్చి తానే పెద్ద అవినీతి రాక్షసునిగా అవతరించి ఈరోజు చిన్న కారులో వచ్చి డబుల్ బెడ్రూమ్ లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఉన్న కే కేజ్రీవాల్ ఈ రోజు ఈ ఈ ఈ రోజు చాలా పెద్ద పెద్ద కార్లు కొనుక్కుంటూ పెద్ద పెద్ద బంగ్లాలు రాజభవనాలు నిర్మించుకుంటూ చాలా రాజభోగాలకు అలవాటు పడి ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టిండో ఢిల్లీ ప్రజలు చాలా దగ్గరుండి చూసిండ్రు. ఆ ఆ యొక్క విషయాలు చాలా దగ్గరుండి గమనించిండ్రు. అంతేకాకుండా తాను చేసిన ప్రతి అవినీతిని ఢిల్లీ ప్రజలు చాలా దగ్గరుండి అబ్జర్వ్ చేసిండ్రు. కాబట్టి ఈ రోజు అదే చీపురుతో ఏదైతే కేజ్రీవాల్ చీపురుతోనే అయితే వచ్చిండో అదే చీపురుతోని కూకొడవెలతో సహా పెకిలించి వేసిండ్రు ఢిల్లీ ప్రజలు. అంతేకాకుండా భారతదేశంలో narendra modi గారు చేసే అభివృద్ధి పనులు ఏ విధంగా ఉన్నాయో ప్రతి ఢిల్లీ యొక్క ఢిల్లీలోని ప్రతి ఓటరు చాలా దగ్గర నుండి నిశ్చితంగా గమనించి భారీ ఎత్తున మోడీ గారు చేసిన అభివృద్ధికి ఢిల్లీ ప్రజలు పట్టం పట్టం కట్టిండ్రు.
ఓకే, రానున్న ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే పంచాయతీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఇక్కడ ఏ విధంగా చూపించబోతుంది?
ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎలక్షన్స్ చూసి ఇంకా తడిసిపోతుంది. ప్రస్తుతానికి నా అభిప్రాయం ఏంటంటే ఈ ఫలితాలు ఇంకా వాళ్ళ కాంగ్రెస్ లోపల గుబులు పుట్టిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు పదో తారీఖు, ఇప్పుడు మాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఈ రోజు పదో తారీఖు నోటిఫికేషన్ ఇచ్చేసి ఈ వచ్చే నెల మూడో తారీఖు వరకు రెండో ఒకటో విడత, రెండో విడత, మూడో విడత అన్ని విడతలు కంప్లీట్ చేసేసి పదిహేను రోజుల్లో కూడా ఎలక్షన్స్ కంప్లీట్ చేసుకోవాలి చేస్తున్న ఆలోచనలో ఉంది. ఈ ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించిన ఈ బీసీలను మోసగించే ఒక పెద్ద కుట్ర, ఈ కుట్ర బీసీ నలభై యాభై ఐదు శాతం పైన ఉన్న బీసీలను చాలా తక్కువ చూపెట్టి రిజర్వేషన్ లోపల కూడా బీసీలకు అన్యాయం చేస్తుంది. ఈ విషయాన్ని ప్రతి బీసీ గమనించాడు కాబట్టి ఈ రోజు తొందరగా తాను ఇప్పుడు ఎలా ఉన్న జరిగే ఎలక్షన్లలో ముంగడికెళ్ళి తొందరగా ఒడిగొట్టుకోవాలని చూస్తున్నాడు. ఎందుకంటే ఖచ్చితంగా లెక్కలు జరిగితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఎబో బీసీలు ఉన్నారు, ఆ రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వాల్సి వస్తాయి. చాలా భారీ ఎత్తున బీసీలు గెలుస్తారు కాబట్టి ఈ తాను ఈ కవర్ చేసుకోవడానికి ఇంత తొందరలో ఈ ఎలక్షన్స్ ప్రకటించబోతున్నాడు. కానీ ప్రతి తెలంగాణలో ఉన్న ప్రతి ఓటు దీన్ని అబ్జర్వ్ చేస్తున్నారు, ప్రతి బీసీ దీన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. భారీ ఎత్తున బీజేపీ అభ్యర్థులకు పట్టం కట్టి భారీ ఎత్తున బీజేపీకి ఈ స్థానిక సమస్యల స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా బీజేపీ అభ్యర్థులు అన్ని స్థానాల్లో కూడా వంద వంద శాతం గెలుస్తారని చెప్పి మాకు నమ్మకం ఉంది.
ఓకే, ఇక్కడ ఎలా అనిపిస్తుంది సార్? ఇప్పటికీ కాంగ్రెస్ వచ్చి వన్ ఇయర్ కంప్లీట్ అయింది కదా, సో ఎట్లా అనిపిస్తుంది?
ఏమి ఇచ్చిండండి కాంగ్రెస్ వచ్చింది రైటే, హామీలు ఇచ్చిన దేంట్లో ఇప్పుడు మహిళలకు ఆ ఒంటరి మహిళలకు పింఛను పెంచుతాడు, వృద్ధ వికలాంగులకు పింఛను పెంచుతాడు, అన్ని పెంచుతాడు. ఇవ్వలు వారికని ఫ్రీ బస్ ఇచ్చేసి రాష్ట్రాన్ని అప్పులో అప్పులో దించిండు కాదు తప్ప ఆ ఫ్రీ బస్ ఇప్పుడు ఒక మహిళ ఉన్నదండి, ఒక మహిళ ఎన్నిసార్లు బస్సులో పోతుందండి? సిటీలో ఉన్న కొంతమంది ఉద్యోగస్తులకు తప్ప ఈ సామాన్యమైన ప్రజలకు ఈ ఫ్రీ బస్సు ఏది ఉపయోగపడేది లేదు. ఎవరు అడగని నువ్వు ఫ్రీ బస్ ఇచ్చి అన్ని ఇచ్చినా అన్ని ఇచ్చినా అని చెప్పుకున్నాడు తప్ప నిజంగా ఎవరికైతే గ్రామీణ స్థాయిలో ఈ రాష్ట్రానికి ఒక గ్రామీణ గ్రామీణ వాతావరణం ఉన్న ఆ రాష్ట్రం ఇది, గ్రామీణ స్థాయి ప్రజలను నువ్వు దృష్టిలో పెట్టుకొని ప్రతి స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలి తప్ప ఈ యొక్క సిటీలను ఇంప్లిమెంట్ ఈ సిటీలో ఉండే మహిళను ఉద్దేశించే నువ్వు ఇంప్లిమెంట్ చేసిన అనిపి అది అట్లా అనిపిస్తుంది. నువ్వు ఈ పెట్టిన స్కీమ్లలో ఏ స్కీమ్ కూడా గ్రామీణ స్థాయిలో పడికి పోతలేదు. గ్రామీణ స్థాయి మహిళలకు కానీ, యువకులకు కానీ, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ ఎవరికి కూడా ఉపయోగం లేని స్కీములు ఇచ్చేసి ఏ ఒక్కరికి కూడా ఈ స్కీమ్ అంత అంతెందుకండి, ఈ రోజు వరకు కూడా రైతు బంధు పథకం ఇంప్లిమెంట్ కాలేదు, ఏ ఒక్క అకౌంట్ లో కూడా పడలేదు.
ఓకే, అంటే నిధులు కొంచెం తక్కువ ఉన్నాయి, సెంటర్ లో ఉంది బీజేపీ కాబట్టి, కాంగ్రెస్ ఇక్కడ ఉంది కాబట్టి ఆ బీజేపీ వాళ్ళు ఇక్కడ రానికుండా చేస్తున్నారు అన్నట్టు చెప్పుకొస్తున్నారు.
అంటే
ఏం
అదే కదా మొత్తం అతను తాను అనుకున్నాడు, తాను ఎలక్షన్ వచ్చినాక ఏదో బంగారు బిందెలు అనుకుని వచ్చినా ఇక్కడ ఏం లేవు అని ముందుగానే చెప్పిండు కదా. తాను చేసిన అంటే అధికారంలోకి వచ్చేటప్పుడు అంటే ఉంటేనే ఇస్తారా, వాళ్ళ ప్రణాళిక తెలియదా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పోటీ చేసేటప్పుడు వాళ్ళు ఏ ఏ ఇప్పుడు ఏ విధంగా దీన్ని పరిపాలించాలని ఒక ఐడియా ఉంటుంది కదా. ఏ ఐడియా లేదు అధికారంలోకి వచ్చి ఎవరిని మోసం చేయడానికి వచ్చిండ్రు, ఎవరిని మోసం చేయడానికి హామీ హామీలు అనేది ఇచ్చిండ్రు.
ఓకే, ఇక్కడ ఎలా ఉండబోతుంది భవిష్యత్తు కార్యాచరణ ఇక్కడ కావచ్చు, ఢిల్లీ overall?
ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు జరిగే ఎమ్మెల్సీలో భారీ మేయర్ తోటి మూడు ఎమ్మెల్సీలు మూడు ఎమ్మెల్సీలు బీజేపీ గెలవబోతుంది. స్థానిక స్థానిక సంస్థల ఎలక్షన్లలో కూడా భారీ ఎత్తున బీజేపీ వందకు వంద శాతం సీట్లను బీజేపీ అభ్యర్థులను కైవసం చేసుకుంటారు. రాబోయే ఎలక్షన్లలో కూడా ఖచ్చితంగా బీజేపీ ఇక్కడ ఘన విజయాన్ని సాధిస్తుందని చెప్పి మా ప్రగాఢ విశ్వాసం.
Okay sir, thank you.